అందరికీ నమస్కారము. నేను ఈ నెలలో ఒత్తుల తయారీ నేర్చుకున్నారు గురుకుల్ క్లాస్లో. కార్తీక మాసం అంటే ఒత్తులు వెలిగించడము, నది స్నానం ముఖ్యం. అందుకనే ఈ నెలలో ఒత్తులు చేయాలని తయారీ రకరకాల, నాకు ఇదివరకు ఒత్తులు వచ్చును, కానీ రకరకాల ఒత్తులు నేర్చుకోవాలన్న ఉద్దేశంతో నేను వనితా మేడం చెప్తే చాలా రకాల ఒత్తులు నేర్చుకోవడం జరిగింది. చూడండి, నేను ఒక్కొక్క రకం ఒత్తులు చూపిస్తాను. ఇది రోజువారీ ఒత్తులు, ఇవి బొడ్డొత్తులు, ఇవి ఆవుతోక ఒత్తులు, ఇవి దారం ఒత్తులు, ఇవి చామంతి పువ్వు ఒత్తులు, ఇది బంతి పువ్వు ఒత్తులు. ఒత్తిపత్తికి చూడండి రకరకాలుగా ఎలా ఉందో. ఒత్తిపత్తిని మనము కావాలంటే లావుగా చేసుకోవచ్చు, సన్నగా చేసుకోవచ్చు. ఇది చూడండి, కుంకుమ పసుపు పెట్టి ఈ విధంగా ఒత్తులు ఉన్నాయి. తర్వాత ఇంకా సన్నగా కావాలి అనుకుంటే ఒత్తులను ఇంత సన్నగా ఇలా తయారు చేసుకొని చేసుకోవచ్చు. ఈ ఒత్తులండి ద్రాక్ష ఒత్తి ఒత్తులు. మనము తొమ్మిది ఒత్తులు తీసుకొని ఒకదాని పక్కన ఒకటి జాయిన్ చేసుకుంటూ చేస్తే ద్రాక్ష గుత్తి ఒత్తి తయారవుతుంది. అలాగే ఇది చూడండి, తులసి దళ ఒత్తులు. పదకొండు ఒత్తులు తీసుకొని ఫస్ట్ ఒకటి ఒకదానికి రెండు యాడ్ చేసి దానిపైన రెండు యాడ్ చేసి అలా రెండు రెండు యాడ్ చేస్తుంటే ఇది తులసి దళ ఒత్తులు తయారవుతాయి. ఇది అర్ధ అర్ధనారీశ్వర ఒత్తి అండి. శివుడు పార్వతీదేవి కలిసినట్టుగా ఇలా తయారు చేసుకోవాలి. ఇది అర్ధనారీశ్వర ఒత్తి. ఇదండి ఉసిరికాయ ఒత్తి. ఇది ఉసిరికాయ ఒత్తి అంటారు, కమలం ఒత్తి అంటారు. మనం ఐదు రకాలు ఇట్లా రింగులు తయారు చేసుకొని దీన్ని జాయింట్ చేస్తే ఇది ఉసిరికాయ ఒత్తి తయారవుతుంది. ఇదండి శివలింగం ఒత్తి. శివలింగం ఒత్తి చాలా ముఖ్యమైనది. ఫస్ట్ ఇరవై ఒక్క పోగులు పోసుకోవాలి, తర్వాత పదకొండు పోగులు పోసుకొని ఒక దాంట్లో నుంచి ఒకటి తీయాలి. ఒత్తుల తయారీతోనే బొడ్డొత్తులు, నెక్స్ట్ ఆవు పూల ఒత్తులు తయా ఒత్తులు చేసుకొని ఈ విధంగా అమ్మవార్లకు వేయటానికి లేసులు, తర్వాత ముత్యాలు అవన్నీ వాడి ఒక గార్లాండ్ తయారు చేశాను. ఇది ఎలా ఉందో చెప్పండి, బాగుందా? దీన్ని ఈ విధంగా ఇలా పటానికి వేసుకోవచ్చు, పటానికి వేసుకోవచ్చు. ఇలా చేంజింగ్ హుక్ పెట్టుకుంటే అమ్మ వాళ్ళకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో మనము వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అమ్మవారికి వేస్తాను. చూడండి, ఈ విధంగా ఒత్తులు అనేవి ఒత్తులతో మనము కార్తీక మాసంలో చాలా రకరకాల ఒత్తులు తయారు చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ప్రతిరోజు మనిషి ఒక ఒత్తి వెలిగియాలి. అందుకనే కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి వాళ్ళైనా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. అందుకని ఈ మాసం అంతా, కార్తీక మాసం అంతా ఒత్తుల స్పెషల్గా ఉంటుంది. మేము గురుకుల ద్వారా వంతా మేడంతో ఈ ఒత్తులను రకరకాల ఒత్తులను నేర్చుకున్నాను. అందరికీ ధన్యవాదములు.